Welcome to ప్రజా సర్కార్. మహిళలు చదువుకుంటేనే దేశాభివృద్ధి సాధ్యమని ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషే రాజు అన్నారు. భీమవరం అంకాల ఆర్ట్ అకాడమీలో వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు కోడే విజయలక్ష్మి యుగంధర్ దంపతుల ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు శనివారం ఉదయం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహిళలను ఘనంగా శాలువాలతో సత్కరించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు పాల్గొని మాట్లాడారు. మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, మహిళలు బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుందని, కుటుంబాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుందన్నారు. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని అన్నారు.
సేవలు అందిస్తున్నటువంటి భారతి గారిని.
ఇప్పుడు మీకు సంబంధించినటువంటి కార్యక్రమం, ఇది మంచి కార్యక్రమం. మహిళా తల్లులందరూ కూడా వారి యొక్క ఫీలింగ్స్ షేర్ చేసుకోండి.
స్త్రీలు కూడా పరిపాలించగలరు, స్త్రీలు కూడా నాయకత్వం చేయగలరని చెప్పి మరి గత ప్రభుత్వంలో ఎవరైనా సర్పంచ్ కనుక లేకపోతే స్త్రీకి వచ్చినటువంటి ఆ స్థానంలో వారి భర్తలు కానీ మగవారు కానీ ఎవరైనా ఉంటే కనుక వారికి జైలు శిక్ష చేయమని చెప్పి ఒక జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే అది మగవారి పట్ల వ్యతిరేకత కాదు, ఆడవారికి ఇచ్చేటటువంటి అవకాశం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఆడవారిని తక్కువగా అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో మహిళా శక్తి ఎంత గొప్పదంటే మహాత్మా ఇందిరాగాంధీ మరి ఈ దేశంలో ప్రధానమంత్రి చేసి ప్రపంచ దేశాలనే గడగడలాడించినటువంటి శక్తి కలిగినటువంటి స్త్రీ ఇందిరాగాంధీ. అలాగే బ్రిటన్ అధ్యక్షురాలు కానీ, లేకపోతే ఈ రోజున మనం చూసినట్లయితే కనుక అనేక మంది ముఖ్యమంత్రులు, మమతా బెనర్జీ లాంటి ఒక పవర్ఫుల్ ముఖ్యమంత్రి కానీ, లేకపోతే యుద్ధంలో, అమ్మా ఒక్క నిమిషం, యుద్ధంలో ఈ రోజున మరి సైనికులుగా కానీ లేకపోతే పోలీసులుగా కానీ ఈ దేశంలో ఏ రంగంలోనూ కూడా స్త్రీ తక్కువ కాదని చెప్పి నిరూపించినటువంటి ఘనత మన భారతీయ స్త్రీలని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున అమెరికా వెళ్తా ఉన్నారు అనేక మంది పిల్లలు. మీలో కూడా ఎవరికైనా వెళ్తే వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే తెలుసుకుని వెళ్ళి ఉండొచ్చు. ఈ రోజున అమెరికా వెళ్ళి సాఫ్ట్వేర్ రంగంలో కానీ వివిధ రంగాల్లో కానీ మరి సంపాదించుకుని ఈ దేశానికి అభివృద్ధి చేయడానికి వారు ఉపయోగపడతా ఉన్నారు. ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో మనం చూసినట్లయితే కనుక బెంగళూరులో కానీ, హైదరాబాద్ లో కానీ, చెన్నైలో కానీ, బాంబేలో కానీ ఎక్కడ చూసినా మనం ఒక్కసారి కనుక మహిళల యొక్క శక్తి ఏంటో ఆ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీ దగ్గర ఒక్క గంట నుంచుంటే ఎటువంటి స్త్రీలు ఎంత నాలెడ్జ్ తోటి ఈ దేశాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతున్నారో మనం అర్థం చేసుకోవాలి. కనుక ఈ సమాజంలో చాలా రుగ్మతలు జరుగుతూ ఉన్నాయి. చాలా మానవ మృగాలుగా ప్రవర్తించేటటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. అయితే ప్రతి సమాజంలోనూ కూడా చాలా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కనుక దాన్ని ఖచ్చితంగా మన భద్రత మనకే మనమే చూసుకోవాలి. ఎంచేత ఇందాక చెప్పినట్టుగా స్వేచ్ఛని మరి దుర్వినియోగం చేసుకుంటే, లేకపోతే మన భారతీయ కట్టుబట్లని మనం దూరం చేసుకుంటే అది మనకే ప్రమాదం అని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటాను. ప్రతి స్త్రీ కూడా ఈ భారతదేశ సాంప్రదాయాల గౌరవాన్ని మనం గౌరవించు.
అలాగే అవని నుండి అంతరిక్షం వరకు అనేక రంగాల్లో వాళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు. అలాగే దేశాన్ని పాలించే రాజ్యాధి నేతలు ఉన్నారు. అలాగే ధీర వనితలు ఉన్నారు. కార్పొరేట్ రంగంలో పనిచేసే ధీర వనితలు ఉన్నారు. వాణిజ్య రంగంలో పనిచేసే అతిథులు ఉన్నారు. అలాగే కుటుంబాన్ని పోషించే అమ్మలు ఉన్నారు. క్రీడా రంగంలో రాణించే క్రీడామణులు ఎందరో ఉన్నారు. మరి నిజంగా వాళ్ళందరినీ చూస్తుంటే గర్వంగా అనిపిస్తా ఉంటుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మహిళా దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నాం తప్ప ఇది పార్టీ ఆదేశాల మేరకు పార్టీలో మేము ఉన్నప్పటికీ మీరు ప్రజాసేవ చేస్తున్నారు, మిమ్మల్ని ఇంకా ప్రోత్సహించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించాం. చాలా మంది మీరు అంటారు, వెళ్ళిన తర్వాత మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశానికి వెళ్ళారు అని అంటారు. మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మమ్మల్ని సేవలు గుర్తించి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థలోని అనేక కార్యక్రమాలు చేసినటువంటి వారికి సన్మానించిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అదేవిధంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా దినోత్సవం సందర్భంగా మరి మహిళల్ని ప్రోత్సహించాలని ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి కొయ్య మోషేన్ రాజు గారికి, కామన్ నాసరావు గారికి, వీరన్న గారికి, చవాకుల సత్యనారాయణ గారికి, చిగురుపాటి సందీప్ గారికి, అలాగే మహిళలు.